మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. ప్రభునామాన మీకు అందరికీ వందనాలు. జీవితం అనే అంశం ద్వారా, లైఫ్ అనే అంశం ద్వారా మనం కొన్ని విషయాలను మనము దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఎందుకనంటే రేపేం సంభవించినా మనం ఎరగము కనుక, రేపటి దినం మనకుందో లేదో తెలియదు కనుక మనం చేయాల్సినటువంటి పని దేవుని వాక్యాన్ని చదవడము, ప్రకటించడము, పాటించడము, ముందుకు కొనసాగడము దేవుని చిత్తమై ఉంటూ ఉన్నది. దేవుని చిత్తాన్ని మనం అందరం జరిగిద్దాము. శ్రద్ధగా వాక్యం వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామమున వందనాలు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూద్దాం. యేసు ప్రభు వారు చెప్పిన మాటను మనం చూద్దాం. యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అంటే మనము ప్రవేశించుటకైనటువంటి వాక్కు మన జీవితాన్ని ముగించుకొని, అలాగనే జీవితం పాపమనేటటువంటి వదిలేసుకొని క్రీస్తులో ప్రవేశించడానికి, క్రీస్తు ద్వారా ప్రయాణం చేయడానికి మనకు జీవితాన్ని ఈ లోకానికి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటను మనం చూసినప్పుడు యేసు ప్రభు వారు అంటున్నటువంటి మాటను, యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి నా ద్వారానే తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. అలాగనే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో పదిహేడవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూద్దాం. మరణము ఒకని అపరాధములను మరణము ఒకని అపరాధముల మూన వచ్చినదై ఆ యొకని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుల్యమును నీతి దానమును పొందువారు జీవము గల వారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తు ఒకని ద్వారానే ఏలుదురు.
ఒకని ద్వారానే ఏలుదురు. ఇరవై ఒకటో వచనాన్ని కూడా మనం ఆలోచన చేద్దాం పిల్లారా. ఇరవై ఇరవై ఒకటి, మరియు అపరాధం విస్తరించినట్లు ధర్మశాస్త్రం ప్రవేశించెను, అయినను పాపము మరణమును ఆధారము చేసుకొని ఎలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. ఎనిమిదవ వచనాన్ని ఎనిమిదో అధ్యాయాన్ని కూడా మనం చూద్దాం. ఎనిమిదో అధ్యాయం మొదటి కొన్ని వచనాలు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమ నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. శరీరము ననుస శరీరము ననుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీర శరీరకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయాలు యోహాను సువార్తలో పద్నాలుగు ఆరులో చెప్పబడినట్టుగా యేసు నేనే మార్గమును సత్యమును జీవమును అని చెప్పాడు. నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడును రానేరడని సెలవిచ్చి ఉంటున్నాడు తండ్రి యొద్దకు. మరి ఐదో వచ్చి ఐదో అధ్యాయం రోమీయులకు రాసిన పత్రికలో ఒకని ద్వారా మరణం సంభవించింది, ఆదాము ద్వారా సంభవించింది. మరి ఒకని ద్వారా రక్షణ సంభవించింది అనేటటువంటిది, క్రీస్తు ద్వారా రక్షణ మనకు వచ్చింది అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. ఎనిమిదవ అధ్యాయంలో మరి రెండవ వచనంలో చూస్తే క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా క్రీస్తునందు ఉన్నటువంటి వారికి ఏ శిక్ష విధియు లేదు. అదే మన జీవితము అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితము ఈ లోకంలో చాలా చిన్నదిగా ఉంటుంది, చాలా చిన్నదిగా ఉంటుంది.
మనుషుల ఆకారంలో చాలాసార్లు పెద్దగా కనిపించవచ్చు, మందంగా కనిపించవచ్చు, అనేక రకాలుగా కనిపించవచ్చు ఆకారాలు. కానీ మన ప్రాణం ఎంత ఉందో మనకు మాత్రం తెలియదు. మన ప్రాణం ఎప్పుడు వెళ్ళిపోతుందో మనకు తెలియదు. జీవితంలో మనం నేర్చుకోవాల్సింది, జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారి యందు మనం ఉండడం చాలా చాలా ప్రాముఖ్యమైనది, ఉత్తమమైనటువంటిది. ఆయన ద్వారా తండ్రి యొద్దకు చేరడము చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదహారవ వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం. రెండవ కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూద్దాం పిల్లలారా. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడి వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాం. పౌలు గారు సెలవిస్తూ ఉంటున్నారు. ఈ పన్నెండవ వచనం నుంచి కొన్ని విషయాల్ని మనం చూద్దాం ప్రియులారా. క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయాకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రోత్సహించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనబడు కనబడనందున నా మనస్సు నెమ్మది లేక వారి యొద్ద సెలవు తీసుకొని అక్కడ నుండి మాసిదోనియకు బయలుదేరి తిని. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గురించిన జ్ఞానం యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం. రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాం. నశించు వారికి మరణమైన మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నవి. కాబట్టి ఈ సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపేడి అనేకుల వలె ఉండక నిష్కపటము గల వారమును దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తు నందు దేవుని ఎదుట బోధించుచున్నాము. బోధించుచున్నటువంటి మాటలు క్రీస్తునందు క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. అంటే మనము లేఖన భాగాలను మనం బాగా ఆలోచన చేయగలిగినప్పుడు, బాగా చదువుతూ ఉన్నప్పుడు అనేక విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. అందులో మన లోపాలు ఎత్తి చూపుతూ ఉంటూ ఉన్నాయి. మనం బోధిస్తూ ఉంటాము, మన ముందు ప్రజలు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అనేక రకాలైనటువంటి వారు ఉన్నారు అని చెప్పి మనము జాగ్రత్త పడుతూ ఉంటాం. కానీ ఈ లేఖనమందు క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాం.
పౌలు గారు సెలవిస్తూ ఉంటున్నారు. ఏమంటున్నారు? క్రీస్తు నందు దేవుని ఎదుట బోధించుచున్నాం. అంటే దేవుని యందు బోధించడానికి, క్రీస్తు నందు దేవుని యందు బోధించడానికి వీరు సిద్ధంగా ఉన్నారంటే మా మాటలు, మా బోధ దేవుడు వింటున్నాడు, గ్రహిస్తూ ఉన్నాడు అనేటటువంటి క్రీస్తుని గురించి మేము చెప్పాలి అనేటటువంటిది నిక్కచ్చిగా మరి మన ముందు ఉంచి ఉంటున్నారు అపొస్తలుడైనటువంటి పౌలు గారు. మనం కూడా బోధ వింటున్నటువంటి వారము, దేవుని మాటలు వింటున్నాము, క్రీస్తు బోధను వింటున్నాము అని చెప్పి మనం గ్రహించే వారిగా ఉండాలి, ఎంబడించే వారిగా ఉండాలి, పరిశుద్ధతను కాపాడుకునేటటువంటి వారిగా ఉండాలి. దేవుని మాటల్ని అపొస్తలుడైనటువంటి పౌలు గారు చాలా ఈ రెండో అధ్యాయంలో పౌలు వారి దగ్గరకు రాకుండుటకు కారణములు, అలాగనే తప్పు చేసి మారు మనసు పొందిన ఆ మనిషిని తిరిగి చేర్చుకొనుడి. మరి అక్కడ ఎవరైతే తప్పు చేసి మారు మనసు పొందినటువంటి వారిని చేర్చుకొనుడి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడు ఆరు. ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును. ఆత్మ జీవింపజేస్తుంది అని చెప్పి పౌలు గారు నమ్మి ఉంటున్నారు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయునని చెప్పి పౌలు గారు నిశ్చయంగా నమ్ముతూ ఉంటూ ఉన్నారు. ఎందుకు ఆ మాటల్ని నమ్ముతూ ఉంటున్నారు? క్రీస్తును రుచి చూసినటువంటి వ్యక్తిగా, దగ్గరున్నటువంటి వ్యక్తిగా, ఆయన బోధన విన్నటువంటి వ్యక్తిగా, దేవుని వాక్యాన్ని అంగీకరించిన వ్యక్తిగా, మారు మనసు పొందిన వ్యక్తిగా, క్రీస్తును క్రీస్తు మాటల్ని చెప్పేవారిని హింసించేటటువంటి వ్యక్తి నుంచి తన మనసును మరలుచుకొని క్రీస్తును గురించి మాత్రమే బోధ చేస్తున్నాడు. తండ్రి యందు క్రీస్తు బోధను చెప్తూ వెళ్తూ ఉంటున్నాడు అనేటటువంటిది గమనించాలి ప్రియులారా. మన జీవితము మరి చాలా జాగ్రత్తగా ముందుకు కొనసాగాలి. నాలుగో అధ్యాయము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరము నందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమై మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము. కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమగుచున్నవి. పదే వచనము, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణ మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించు కొని పోచున్నాం. ఏలయనగా ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమునందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమై మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము. మరణమునకు అప్పగింపబడుచున్నాము. ఎందుకు ఈ మాటల్ని గుర్తు చేస్తూ ఉంటుంది? మరణము అని అంటే కొన్నిసార్లు భయపడుతూ ఉంటాం భయపడుతూ ఉంటాం ప్రతి ఒక్కరము మరణం అంటే భయపడతాం. ఎప్పుడు భయపడతాం? ఆరోగ్యం బాగలేనప్పుడు, ఇంకా ఈయన బతకడని చెప్పి డాక్టర్ చెప్పినప్పుడు తప్పకుండా భయపడుతూ ఉంటాం మానవులు. ఆ భయం ఉంటుంది. తరచుగా ఇంట్లో ఆరోగ్యం బాగలేక పడుకొని ఉన్నటువంటి బెడ్ మీద ఉన్నటువంటి వ్యక్తులను తరచుగా బాగా చూస్తూ ఉంటారు, ఉన్నాడా పోయిండా అని చెప్పి. ఎందుకు ఈ డౌట్ అని అంటే, మనకు మనకు కూడా పడుకున్నటువంటి వ్యక్తికి కూడా మనకు కూడా అలాగనే ఉంటుంది. ఏమిటి అని అంటే నేను ఇక మీద బతకను అనేటటువంటిది ఆలోచన చేస్తాను. కానీ పౌలు గారు మాత్రము ఆయన మరణమైతే కూడా నాకు మేలే అనేటటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటున్నారు. మరణమునకు అప్పగింపబడుచున్నాము అని సెలవిస్తూ ఉన్నాడు. మనం కూడా మన జీవితంలో ఉన్నటువంటి విషయాలను మనం కూడా మరణానికి అప్పగింపబడేటటువంటి వారిగా మనం ఉండాలి. కాబట్టి దేవుని మాటల చేత ఒకరిమొకరము దేవుని యందు భయభక్తులు కలిగి, నిష్ఠ కలిగి, దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా, దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా ఉండాలి. కానీ దేవునికి అవిధేయత కలిగినటువంటి వారిగా మనం ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మనం సిద్ధంగా ఉండేవారిగా ఉండాలి.